దేవుడు మనల్ని ఎప్పుడు కరుణిస్తాడు, ఎప్పుడు లేవనెత్తుతాడు? ఆ లేవనెత్తే అనుభవంలోకి మనం రావాలి. ఆ లేవనెత్తే అనుభవంలోకి మనం నడిపించబడాలి. ఎందరో అనుకుంటున్నారంట, వీడు ఎప్పుడు చస్తాడు, వీడు ఎప్పుడు పోతాడు, వీడి పీడ ఎప్పుడు విరగడవుతుంది, ఈ సమస్యలు ఎప్పుడు పోతాయి, ఈ కన్నీళ్ళు ఎప్పుడు పోతాయి అని పడద్రోయబడిన వారిలో మనం ఉన్నాం. శత్రువు ఎంతసేపు అనుకుంటున్నాడు నీ పతనం చూడాలని. శత్రువు ఎంతసేపు అనుకుంటున్నాడు నీ కుటుంబం మీద ఎలా దాడి చేయాలా అని. శత్రువు ఎంతసేపు ఆలోచిస్తున్నాడు నీకు కన్నీటితో నీ కుటుంబం ఎలా నడిపించబడాలా అని. కానీ ఈ మధ్యాహ్నపు వేళ దేవుడు మాట్లాడుతున్నాడు, ఏ స్థితిలో పడున్నావు, ఏ స్థితిలో కృంగిపోయి ఉన్నావు, ఏ స్థితిలో దిగులుతో ఉన్నావు, ఏ స్థితిలో విచారంతో ఉన్నావు? ఇప్పుడు వినండి, జాగ్రత్తగా వినండి. దయతో నన్ను లేవనెత్తండి, కరుణతో నన్ను లేవనెత్తండి అంటున్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో, ఈ మాటలు ధ్యానిస్తున్న మన బ్రతుకుల్లో ప్రతిరోజు ప్రతి క్షణం ఆ భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు, దేవా నా మీద కరుణ చూపించండి. అందరు అనుకుంటున్నారు వీడికి లేవడు, వీడికి కుదరని జబ్బు వచ్చింది, వీడికి లేవడు, వీడికి మంచానే పడతాడు, వీడి బ్రతుకు అయిపోయింది, వీడి జీవితం అయిపోయింది, ఇక వీడికి ముగింపు వచ్చేసింది అని అందరు అనుకుంటున్నారు. ప్రభువా దయతో నన్ను ఒక్కసారి కరుణించి నన్ను లేవనెత్తండి. ఒక మాట చెప్పనా, ప్రతి ఒక్కరి జీవితంలో బలహీనతలు వస్తుంటాయి, బలహీనతలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అయితే వాళ్ళు ఏమంటున్నారంట, కీర్తనకారుడైన భక్తుడిని ఏమంటున్నారు, ఇక వీడికి కుదరని జబ్బు వచ్చింది, కుదరని రోగం వచ్చింది. జబ్బు ఎవరికైనా వస్తుంది, రోగం ఎవరికైనా వస్తుంది. కుదరని రోగం వచ్చింది అంటున్నారు వాళ్ళు. వినండి జాగ్రత్తగా, జబ్బులు ఎవరికైనా వస్తే, రోగాలు ఎవరికైనా వస్తే మందులు వాడితే తగ్గుతాయి, లేదా ప్రార్థన ద్వారా తగ్గుతాయి, ఎన్నో రకాలుగా ఉన్నాయి. కానీ వీళ్ళు ఏమంటారంటే వీడికి కుదరని రోగం వచ్చింది అని వాళ్ళు అంటున్నారు. ఇంకా కొందరు అంటున్నారంట, ఏం పాపం చేశాడో, ఏం పాపం చేస్తే వచ్చిందో ఈ జబ్బు, ఏం పాపం చేస్తే వచ్చిందో ఈ రోగం అని వాళ్ళు అంటున్నారంట. ఒక మాట చెప్పనా, ప్రతి వ్యాధికి ప్రతి రోగానికి పాపమే కారణం కాదండి. మనుషులు అన్నాక బలహీనతలు రాకుండా ఉంటాయా? మనుషులు అన్నాక జ్వరాలు, రకరకాల వ్యాధులు రాకుండా ఉంటాయా? ఎంత గొప్ప సేవ చేస్తున్న సేవకులకైనా బీపీలు షుగర్లు లేవా? ఎంత గొప్ప గొప్ప సేవకులకైనా కళ్ళద్దాలు వాడట్లేదా? అదొక బలహీనత కాదా? కళ్ళుకుండే బలహీనత కళ్ళకుంది, గుండెకుండే బలహీనత గుండెకుంది, శరీరంలో ఏ అవయవానికి ఉండే బలహీనత అవయవానికి ఉంటున్నాయి. అందరూ అనుకుంటారు, ఏంటంటే ఇంత భక్తి చేశాడుగా రోగం ఎలా వచ్చింది, ఇంత ప్రార్థన చేశాడుగా అతనికి ఆ జబ్బు ఎందుకు వచ్చింది అని మాట్లాడుతున్నారంట. అన్ని వ్యాధులకు పాపమే కారణం కాదు, అలాగే అన్ని వ్యాధులకు కూడా దేవుడే కారణం కాదు. కొన్ని వ్యాధులు ఒకవేళ వాళ్ళు చేసిన బలహీనతల వల్ల రావచ్చు, కొన్ని వ్యాధులేమో దేవుని మహిమ కోసం కూడా వస్తాయి. ఆమేన్ చెప్పండి.